Visakha steel plant వ్యవహారం పొలిటికల్ హీట్ పెంచుతోంది. విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ దిశగా అడుగులు పడుతున్నాయన్న వార్తలతో కార్మికులు ఆందోళన చెందుతున్నారు. గత కొన్ని రోజులుగా చోటు చేసుకుంటున్న పరిణామాల నేపథ్యంలో వారు విధులు బహిష్కరించి రోడ్లపైకి వస్తున్నారు. ప్లాంటు పనిచేసేందుకు అవసరమైన ముడిసరుకు కొరత తీవ్రమవుతుండడం, మరోవైపు ఉద్యోగులను ప్రొబేషన్పై ఇతర సంస్థలకు పంపడం చూస్తుంటే ప్రైవేటీకరణ తప్పదనే అభిప్రాయం వినిపిస్తోంది. అందుకు తగ్గట్టే ఇటీవల కేంద్రం కూడా స్టీల్ ప్లాంట్ ఆర్థిక నిర్వహణపైన కీలక సమావేశం ఏర్పాటు చేసింది. స్టీల్ ప్లాంట్ని లాభాల్లోకి తీసుకురావాలనే ఆలోచనే కానీ ధ్వంసం చేసే ఆలోచన కేంద్రానికి లేదని రాష్ట్రం బీజేపీ నాయకత్వం చెబుతున్నా వాస్తవానికి మాత్రం క్షేత్రస్థాయిలో మరో వ్యవహారం నడుస్తోంది. ఈ క్రమంలో స్టీల్ ప్లాంట్పై సీఎం chandrababu తమ స్టాండ్ ఏంటో తేల్చి చెప్పారు. కార్మికులకు బాసటగా నిలుస్తూ సంచలన ప్రకటన చేశారు. స్టీల్ ప్లాంట్ను ఎట్టి పరిస్థితుల్లోనూ ప్రైవేట్ పరం కాకుండా కాపాడుకుంటామన్నారు. గతంలో కూడా ఇలాంటి సందర్భం వస్తే తానే అడ్డుకున్నామని గుర్తు చేశారు. ఈ మేరకు కార్మికులకు భరోసా ఇచ్చారు. విశాఖ స్టీల్ ప్లాంట్ విషయంలో రెచ్చగొడుతున్నారని ప్రతిపక్ష నాయకులపై ఆయన మండిపడ్డారు. ఇప్పటికే ఈ విషయమై కేంద్ర మంత్రి కుమారస్వామితో మాట్లాడారు ముఖ్యమంత్రి. కొంత డబ్బు ఇచ్చి ప్లాంటును ముందుకు తీసుకువెళ్లే ప్రయత్నం చేస్తామని కుమారస్వామి చెప్పారని chandrababu వెల్లడించారు. విశాఖ స్టీల్ ప్లాంట్ నష్టాల బాట పట్టడానికి గత ప్రభుత్వ వైఖరి కూడా ఓ కారణమంటూ మండిపడ్డారు ఏపీ cm chandrababu naidu. గత 5 ఏళ్లు అధికారంలో ఉన్న వైసీపీ స్టీల్ ప్లాంట్ విషయంలోని నిర్లక్ష్యంగా వ్యవహరించింది. చేతిలో 22 మంది ఎంపీలున్నా జగన్ తన కేసుల కోసం సాగిలపడి విభజన హామీలను అటకెక్కించారు. స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా కార్మికులు ఆందోళన బాట పట్టినా ఏనాడు వైసీపీ పట్టించుకున్న పాపాన పోలేదు. 5 ఏళ్లు గుడ్డి నిద్రపోయారు. కానీ ఇప్పుడు ఓడిపోయాక కార్మికులను రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తున్నారు ఆ పార్టీ నేతలు. ఇలాంటి పరిస్థితుల్లో ఉక్కు పరిశ్రమను కాపాడేందుకు సర్వశక్తులు ప్రయత్నిస్తామని ముఖ్యమంత్రి కార్మికులకు భరోసా ఇచ్చారు. దానికోసం ప్రణాళిక రూపొందుతున్నట్లు చెప్పారు. అదే సమయంలో కార్మికులు, యూనియన్ల నేతలకు chandrababu కీలక సూచనలు చేశారు. ప్రైవేట్ స్టీల్ ప్లాంట్లన్నీ లాభాల్లో ఉంటే విశాఖ స్టీల్ ప్లాంట్ ఎందుకు నష్టాల్లోకి వస్తుందో ఆలోచించాలని కోరారు. ఆంధ్రుల హక్కు విశాఖ ఉక్కు అనేది నిరూపించుకోవాలంటే కష్టపడి పనిచేయాలని వెల్లడించారు.